Hi friends, welcome to SK Gani YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వడ్లమూడి గ్రామంలో జూనియర్స్ విభాగాన్ని ప్రాధాన్యత నిర్వహించారండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి RR bulls d రోహన్ బాబు గారు, హైదరాబాద్. ఇది బసవ అండి, ఇది సామ్రాట్ అండి. బసవ సామ్రాట్ గిత్తలండి. అలాగే వీరి జత సీనియర్ విభాగానికి కూడా వచ్చాయండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి. ఇది మొండి అండి, ఇది జగమొండి అండి. జగమొండి, మొండి, సామ్రాట్, బసవ అండి. జూనియర్స్ విభాగానికి సీనియర్ విభాగానికి వచ్చిన వీరి జత వచ్చాయండి. రేపు జరగబోయే సీనియర్స్ విభాగానికి కూడా వచ్చాయండి. ఈ రోజు జరగబోయే జూనియర్స్ విభాగానికి బసవ సామ్రాట్ వచ్చాయండి. రేపు జరగబోయే సీనియర్స్ విభాగానికి మొండి జగమండి వచ్చాయండి.